అంతరిక్షంలో గతి తప్పిన ఓ గ్రహశకలం భూమండలాన్ని వణికిస్తోంది, భయాందోళనకు గురిచేస్తోంది. విశ్వంతరాల్లో గ్రహశకలాలు, ఉల్కపాతలు సర్వసాధారణమే. అవి దారి తప్పి దిశ తెన్ను లేకుండా తిరుగులాడుతుంటాయి. గతంలో అనేక ఆస్టారాయిడ్స్ భూమిని అత్యంత సమీపంలో దూసుకెళ్లిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికీ విభిన్నంగా తాజాగా ఓ గ్రహశకలం మాత్రం ఆందోళనకు గురిచేస్తోంది. ఇది భూమిని ఢీకొట్టడానికి అవకాశాలు చాలా వరకు ఉన్నాయంటూ అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ NASA తేల్చి చెప్పింది. ఇది వరకు చేసిన అంచనాలు శాతాన్ని పెంచుకుంటూ పోతోంది. ఇది అల్లాటప్ప asteroid కాదని తేల్చేసింది NASA. తాజాగా ఈ asteroid సంచారంపై మరో స్టేట్మెంట్ విడుదల చేసింది. దీన్ని బట్టి చూస్తే 2032లో భూమిని ఢీకొట్టడానికి 3.1% అవకాశం ఉన్నాయి. ఇది వరకు NASA వెల్లడించిన అంచనాలు శాతం 2.6 మాత్రమే. ఇప్పుడు ఏకంగా 3.1గా నిర్ధారించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆ గ్రహశకలం కదలికల ఆధారంగా ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం సైతం లేకపోలేదు. దీని పేరు asteroid 2024 YR4. దీని విస్తీర్ణం 177 అడుగులు, దాదాపుగా 54 మీటర్లు ఉంటుంది. ఓ అపార్ట్మెంటు ఎత్తును పరిమాణంగా తీసుకోవచ్చు. అంత భారీగా గ్రహశకలం కావడం వల్లే దీనికి సిటీ కిల్లర్ అని పేరు పెట్టింది NASA. పొరపాటుగా ఏ నగరం మీద పడ్డా దాని నామరూపాలు ఈ భూగోళంపై నుంచి మటుమాయం కావడం ఖాయమని తేల్చేసింది. 2032 డిసెంబర్ 22 తేదీన ఈ YR4 asteroid భూమిని ఢీకొడుతుందని స్పష్టం చేసింది NASA. సాధారణంగా NASA వేసిన అంచనాలేవీ తప్పవు. దాదాపుగా 100% ఖచ్చితత్వంతో కూడుకుని ఉంటుంది. ఈ పరిస్థితుల్లో YR4 ఎలాంటి ఉత్పాతాన్ని సృష్టిస్తుందనేది ఉత్కంఠంగా నెలకొంది.